నమస్తే, జై శ్రీరామ్. Welcome to Venkateshwara car bazaar. నేను మీ సురేష్ను. ఈరోజు ఆ, సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజు సాయంత్రం సాయంత్రం ఐదున్నర గంటలకు వీడియో వేయడం జరుగుతుంది. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై, ఎంత డేట్ ఇది, ఇరవై ఏడో తారీఖు రోజు ఆ, వీడియో చేయడం జరుగుతుంది. ఈరోజు మేము ముందుకు షిఫ్ట్ డిజైర్ TOUR S eighteen model taxi plate తీసుకురావడం జరిగింది. లైఫ్ ట్యాక్సీ అండి ఇది, ఫైవ్ సీటర్ వెహికల్ అండి. ఆ, దీనికి ఇన్సూరెన్స్, ఫిట్నెస్ అన్ని కంప్లీట్గా ఉందండి. ఇది ఇది వచ్చేసి ఇది కంటిన్యూషన్ ఫైనాన్స్లో అవైలబుల్గా ఉందండి. ఒకసారి వెహికల్ చూసుకుందాం రండి. బండి వచ్చేసి ఒరిజినల్గా ఉందండి, చూడండి. ఈ యొక్క లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే, చేసి కూడా ఓకే ఉందండి. ఇంజన్ చూసుకోవచ్చు. రైట్ సైడ్ అప్రాన్ కూడా ఓకే ఉందండి. పట్టి కూ- పట్టి అయితే మారిందండి. ఇది బంపర్ పట్టి మారిందండి, చూసుకోండి. బండి చాలా నీట్ కండిషన్లో ఉందండి. కండిషన్ పరంగా అయితే ఓకే అండి. బంపర్ సైడ్ కూడా అంతా ఓకే అండి, చూసుకోవచ్చు. టైర్లు వచ్చేసి కంప్లీట్గా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉంటాయండి. చూడండి, ఫ్రంట్ టైర్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుందండి. ఇక్కడ చిన్న డెంట్ ఉంది. ఇది ట్యాక్సీ ప్లేట్ అండి. Swift Dzire Tour S eighteen model, insurance కూడా ఉందండి, చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చేసి లక్ష తొంభై వేలు తిరిగిందండి. ఫ్రంట్ డోర్ వచ్చేసి కూడా ఒరిజినల్గా ఉంది, చూడండి. ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది. దీనికి సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుందండి, చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చేసి లక్ష తొంభై ఐదు వేల ఐదు వందల ముప్పై రెండు కిలోమీటర్లు అండి. సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది. మ్యూజిక్ సిస్టమ్ ఉందండి. నార్మల్ ఏసీ, మాన్యువల్ ట్రాన్స్మిషన్ చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉందండి, చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ డోర్ చూసుకున్నట్టు కూడా అయితే ఒరిజినల్ ఉందండి, చూడండి. ఇంటీరియర్ చాలా నీట్గా ఉందండి. బండి నాన్ యాక్సిడెంట్ బండి అండి, చూడండి. ఒక మిర్రర్ మారిందండి. ఈ ఓకే అండి, ఈ మిర్రర్ ఓకే, ఇది కూడా ఓకే. బ్యాక్ సైడ్ టైర్ చూసుకున్నట్టయితే ఇది ఒక ఎయిటీ పర్సెంట్ ఉంటుందండి, చూసుకోవచ్చు. వెహికల్ వైట్ కలర్ వెహికల్ అండి, టాక్సీ ప్లేట్. ఇది కంటిన్యూషన్ ఫైనాన్స్లో అవైలబుల్గా ఉందండి, చూడొచ్చు. Swift Dzire Tour S taxi plate చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కీస్ తీసు తీసుకురావు.
చూడొచ్చు. ఓకే అండి. డోర్ డిక్కీ చూసుకున్నట్టయితే కూడా ఇది డిక్కీ డోర్ ఒరిజినల్ గా ఉందండి. వాహనం ఎట్లా ఇంతవరకు చూడొచ్చు, ఒరిజినల్ ఉందండి. క్వార్టర్ ప్యానల్స్ కూడా ఒరిజినల్ ఉందండి, చూడొచ్చు. చూడొచ్చు, ఒరిజినల్ గా ఉందండి వెహికల్. చిన్న చిన్న డెంట్స్ మాత్రం ఉన్నాయండి, చూసుకోవచ్చు. బంపర్ కి బ్యాక్ సైడ్ టైర్ ఇది వచ్చేసి కూడా ఆల్మోస్ట్ ఒక ఎయిటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నదండి, చూడండి. బ్యాక్ సైడ్ డోర్ కూడా ఒరిజినల్ ఉందండి. ఇంటీరియర్ మాత్రం చాలా నీట్ గా ఉందండి, చూసుకోవచ్చు. రెండు పవర్ విండోస్ వస్తాయి, రెండు నార్మల్ వస్తాయి. ముందు రెండు పవర్ విండోస్, బ్యాక్ వచ్చేసి నార్మల్ అండి. ఈ ఫుట్ బోర్డ్ ఒకటి మైనస్ ఉందండి, చూసుకోవచ్చు. డెంట్ పెయింట్ పడుతుంది. ఏ గ్లాస్ కూడా మారలేండి. ఈ సైడ్ లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. కో డ్రైవర్ డోర్ కూడా వచ్చేసి ఒరిజినల్ ఉందండి, చూసుకోవచ్చు. సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. నార్మల్ ఏసీ, మాన్యువల్ ట్రాన్స్మిషన్ చూసుకోవచ్చు. Swift Dzire Tour S taxi plate, life taxi అండి ఇది. ఇన్సూరెన్స్ ఉంది, చూసుకోవచ్చు. ఫ్రంట్ టైర్ చూసుకున్నట్టయితే కూడా ఓ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుందండి. ఈ ఫ్రంట్ గ్లాస్ మారిందండి, చూడండి. వెహికల్ మొత్తం చూసుకోండి, చాలా బాగుందండి, నీట్ కండిషన్లో ఉంది. వెహికల్ మొత్తం చూసుకున్నారు కదా సార్. ఇది Swift Dzire Tour S eighteen model, taxi plate. ఇది మనము కంటిన్యూషన్ ఫైనాన్స్లో అవైలబుల్గా ఉందండి. లేదు నెట్ క్యాష్ పెడతా అంటే పెట్టుకోవచ్చు అండి. నెట్ క్యాష్ అయితే ఫోర్ ల్యాక్స్ నాలుగు లక్షల పదివేలు చెప్తున్నామండి. కంటిన్యూషన్కి వెళ్తా అంటే ఇరవై నాలుగు ఈఎంఐలు ఉందండి. ఇరవై నాలుగు ఈఎంఐలు ఉన్నాయి. మంత్లీ వచ్చేసి పన్నెండు వేల రెండు వందలు మాత్రమే ఉందండి. ఇరవై నాలుగు నెలలు ఉన్నాయండి. హ్యాండ్ క్యాష్ వచ్చేసి ఒక లక్ష అరవై వేలు ఇవ్వాల్సి వస్తుందండి. ఏదున్నా చూసుకోండి. వెహికల్ మొత్తం చూసుకున్నాక ఒకసారి కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి double seven zero two four eight seven one zero four అండి. మన ఆఫీస్ లొకేషన్ వచ్చేసి వరంగల్ ఉర్సుగుట్ట బైపాస్ రోడ్లో ఉంటుందండి. ఇది టీఎస్ వెహికల్ అండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుందండి, అదర్ డిస్ట్రిక్ట్ పనిచేయదండి. చూసుకోవచ్చు. వెహికల్ వీడియో మొత్తం చూసుకున్నాక ఒకసారి కాల్ చేయండి. నమస్తే, జై శ్రీరామ్.